నిర్మల్ జిల్లా నరసాపూర్కి చెందిన ప్రవీణ్ కుమార్ తండ్రి రాజన్న ఒక ప్రైవేట్ పాఠశాలలో అటెండర్ ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నాడు. తన కుమారుడు అంధుడైనప్పటికీ కూడా ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. మొన్న నిర్వహించినటువంటి గ్రూప్ 4 పరీక్షా ఫలితాల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రసన్న హరికృష్ణ చొరవ వల్లనే నాకు ఈ ఉద్యోగం లభించిందని, విన్నర్ పబ్లికేషన్స్ బుక్స్ గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ వారు సహకారం అందించడం జరిగిందన్నారు. ఈ విషయానికి కారణమైనటువంటి లెక్చరర్ కిషోర్, ఎన్జిఓ శ్రీనివాస్ మరియు ప్రసన్న హరికృష్ణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
స్టార్ట్ అన్నప్పుడు మాట్లాడు నాన్న.
మాట్లాడు బేటా.
మాట్లాడాలి సార్, స్టార్ట్ చేయాలి సార్. మొత్తం ఇంట్రడక్షన్తో వస్తాను సార్.
చెప్పండి.
మా విలేజ్ వచ్చేసి నర్సాపూర్జీ. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను చిన్నప్పటి నుంచి కూడా అంధుడు. నేను ఇక్కడ నిర్మల్లో నాది పీజీ కంప్లీట్ అయిపోయింది. డిగ్రీలో నేను డిగ్రీ తర్వాత మొన్ననే 23లో ఇక్కడ ఎస్సీ స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్నా నేను. అయితే అక్కడ మా గురువు కిషోర్ సార్ తెలంగాణ ఉద్యమం అనే సబ్జెక్టులో ప్రసన్న హరికృష్ణ సార్ గురించి చాలాసార్లు చెప్పిండు. సారు సబ్జెక్టు చెప్పడంతో పాటు సార్ గురించి కూడా డైలీ చెప్తుండే. అయితే విన్నర్ పబ్లికేషన్ అనే బుక్స్ మాకు మెటీరియల్ ఇచ్చారు. అది ప్రసన్న హరికృష్ణ సార్ అవి. ఆ మెటీరియల్ చదవడం ద్వారా నాకు ఈరోజు గ్రూప్ 4లో నేను మెరిట్లో వచ్చింది. ఇప్పుడు జాబ్ కూడా వచ్చేసింది. ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయింది, మెడికల్ చెకప్ అయిపోయింది. దానికి కారణం ప్రసన్న హరికృష్ణ సారే. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా నర్సాపూర్లో ఉంటున్న ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీఓస్ అందరం కూడా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎమ్మెల్సీ ఓటును ఉపయోగించి ప్రతి ఒక్కరు కూడా ఆ సార్కే ఓటు వేయాలి. అందరం వేసి మనం సార్ గెలిపిద్దామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.